ఇరవై నాలుగు ఏడు ఇరవై ఐదు శుభ గురువారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఇరవై పర్సెంట్ అబద్ధం చెప్పండి, ఎనభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని కోరుకుంటూ బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో దయచేసి వాళ్ళని బెట్టింగ్లు ప్లే చేయొద్దని చెప్పండి. వాళ్ళ సంసారానికి మీరు మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal start అవు కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు
నా కేజీ ఇరవై, జడం అరవైనా.
కేజీ ఇరవై, మూడు కేల అరవై రూపాయలు. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. మిరపకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. ఇంకో మిరపకాయలు కేజీ ఇరవై, కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. అల్డు అల్లుడు క్యారెట్ ఏం రేటు? అల్లుడు క్యారెట్ కేజీ ఎట్లా? అంతే, క్యారెట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీరకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది బీరకాయలు. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది ముల్లంగి. బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై బెండకాయలు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు. బీనీస్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు రూపాయలు. చిక్కుడుకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చోలకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. అంతే సార్. నమస్తే. మళ్ళీ మన సార్కి ఇరవై నాలుగు ఏడు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all. Okay, all the best.